మనోహరి ఆటోలో కనిపించింది సరస్వతి వార్డెనా కాదా అని తెలుసుకోవడం కోసం అని చెప్పి ఆశ్రమానికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత సరస్వతి మేడంకి బదులుగా మరొక వార్డెన్ ఉండడంతో మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక బయటకు వచ్చి నిలబడి అసలు ఏం జరుగుతుందో ఎలాగైనా సరే తెలుసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి అమర్ వస్తాడు. ఏంటి మనోహరి నువ్వు ఇక్కడున్నావేంటి అని అంటూ ఉంటే, ఉదయం వాళ్ళు డబ్బులు లేకుండా ఇబ్బంది పడుతున్నట్టుగా అనిపించింది, అందుకే ఆశ్రమానికి డొనేషన్ ఇవ్వాలని వచ్చాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరి డొనేషన్ ఇచ్చావా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇప్పుడు అమర్ లోపలికి వెళ్తే నేను ఇవ్వలేదన్న విషయం తెలిసిపోతుంది, ఎందుకు రిస్క్ అని చెప్పి, లేదమర్ క్యాష్ ఉన్నాయేమో అనుకున్నాను కానీ చూస్తే క్యాష్ లేవు, డ్రా చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి మనోహరి అంటుంది. సరే మనోహరి, నువ్వు వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను, వెళ్ళు అని చెప్పి అమర్ అంటాడు. ఇక లోపలున్న సరస్వతి మేడం బయటున్న అమర్ని చూసి, అమర్ సార్ వచ్చారు, ఎలాగైనా సరే ఆయనతో ఒక్కసారైనా మాట్లాడాలి, మనోహరి నిజస్వరూపాన్ని బయట పెట్టాలని అనుకుంటుంది. మేడం ఇప్పుడే వెళ్ళి సార్కి చెప్పొచ్చు కదా అని అక్కడున్న రాజు అంటాడు. ఇక దాంతో సరస్వతి, లేదు రాజు, ఆ మనోహరి చాలా ప్రమాదకరమైనది, తను ఇంకా ఇక్కడి నుండి వెళ్ళలేదు, అమర్తో నేను మాట్లాడేలోపు తను అక్కడికి వచ్చి ఏదో ఒకటి మాయ చేయగలదు. పైగా ఆ మనోహరి గురించి కుట్రలన్నీ బయట పెట్టాలంటే నాకు చాలా సమయం కావాలి. ఆలోగా ఆ మనోహరి అక్కడికి వచ్చి ఏదో ఒక రకంగా తప్పించుకుంటుంది, అందుకే సరైన సమయం కోసం వేచి చూస్తున్నానని చెప్పి సరస్వతి వార్డెన్ అంటూ ఉంటారు. మనోహరి క్యాష్ డ్రా చేసుకొని వచ్చిన తర్వాత ఆశ్రమానికి డొనేషన్గా ఇస్తూ ఉంటుంది. అమర్ కూడా లోపలికి వచ్చి పిల్లల కండిషన్ గురించి తెలుసుకుంటూ ఉంటాడు. పిల్లల చదువులకు ఫుడ్కి ఎంత ఖర్చు అవుతుందని చెప్పి అమర్ అంటూ ఉంటే, నెలకు 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది సార్ అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. సరే అయితే ప్రస్తుతానికి ఈ 2 lakhs తీసుకోండి, నేను త్వరలోనే పెద్ద మొత్తంలో మీకు సాయం చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పి అమర్ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాథోడ్ అమర్తో, అవును సార్, ఎందుకు మీరు అసలు ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే, మనోహరిని ఫాలో అవుతూ వచ్చాం రాథోడ్, తను దేనికోసమో ఈ ఆశ్రమానికి వచ్చింది, అదేంటో తెలియడం లేదు, మనల్ని చూడగానే తను డొనేషన్ కోసం వచ్చానని చెప్పి మాట దాటేసింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మనోహరి మనకు తెలియకుండా ఏదో చేస్తుంది. నిన్న నేను తనని ఎంక్వైరీ చేసినప్పుడు తన మాటల్లో తడబాటు, కంగారు ఇవన్నీ కూడా గమనించాను. త్వరలోనే మనోహరి చరిత్ర మొత్తం కూడా బయటకు తీస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అమ్మయ్య, అయితే మొత్తానికి ఆ మనోహరి మీద సార్కి అనుమానం మొదలైంది కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ సార్ ఆ మనోహరి నిజస్వరూపాన్ని బయటకు లాగకుండా వదిలిపెట్టరు, ఈ మాత్రం చాలని చెప్పి మిస్సమ్మకు తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని రాథోడ్ అనుకుంటాడు. మరో పక్క మనోహరి అసలు ఏం జరుగుతుంది, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి అమర్ ఎలా వస్తున్నాడు అంటే అమర్ నన్ను ఫాలో అవుతున్నాడా? నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. అమర్కి నా మీదున్న అనుమానం అంతా కూడా క్లియర్ అయిపోవాలి. అలా అయితేనే నేను ఆ ఇంట్లో మనశ్శాంతిగా ఉండగలను. లేకపోతే ఎవరితో మాట్లాడాలన్నా, ఎవరిని కలిసి ఏం చేయాలన్నా కూడా అమర్ కన్ను నా మీద ఉంటుంది కాబట్టి నేను ఏమీ సాధించలేను అని చెప్పి మనోహరి అనుకుంటుంది. మరోపక్క అమర్ ఇంటికి వచ్చిన తర్వాత బాగి అమర్కి అడగకుండానే కాఫీ ఇచ్చి స్నాక్స్ అన్నీ కూడా తెచ్చిచ్చి తినండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నాతో ఏదైనా మాట్లాడాలా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అవునండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సరే పద, ఏం మాట్లాడాలి అని చెప్పి అమర్ గదిలోకి వస్తాడు. అప్పుడు బాగి, ఏమండి ఇందాక నా ఫ్రెండ్ కరుణ వచ్చింది, ముంబైలో బెస్ట్ కపుల్ కాంపిటీషన్ జరుగుతుందట అని అంటూ ఉంటే, జరిగితే జరగనివ్వు మనకేంటని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, అది కాదండి, బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో మనం కూడా పాల్గొందామండి అని చెప్పి అంటూ ఉంటే, బాగి నాకున్న బిజీ షెడ్యూల్ ఏంటో నీకు బాగా తెలుసు కదా, మరి ఇప్పుడు ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ పెట్టుకొని బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో పాల్గొనడం అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, అది కాదండి, ఆ ప్రైజ్ విన్ అయితే 50 లక్షల రూపాయలు గెలవచ్చట అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్, ఇప్పుడు నీకు ఆ 50 లక్షల మీద ఎందుకంత ఆశ పుట్టింది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బాగి, నా కోసం కాదండి, అనాథ పిల్లల కోసం. ఉదయం ఇంటికి కొంతమంది అనాథ పిల్లలు వచ్చారు. అప్పుడు వాళ్ళని చూసుకుంటున్న వార్డెన్ పిల్లలకు 50 లక్షల రూపాయలను బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఆ వచ్చే వడ్డీతో వాళ్ళ నెల మొత్తం కూడా గడిచిపోతుందని ఆయన నాతో చెప్పారు. అప్పుడే నాకు ఆ 50 లక్షలు ఇవ్వాలని అనిపించింది. కానీ నా దగ్గర అంత అమౌంట్ లేదు. సరిగ్గా ఇదే టైంకి బెస్ట్ కపుల్ కాంపిటీషన్ జరుగుతుందని కరుణ చెప్పడంతో ఎలాగైనా కాంపిటీషన్లో విన్ అయ్యి ఆ 50 లక్షలను అనాథ పిల్లలకు ఇవ్వాలని ఉందండి. ప్లీజ్ అండి, ఒక్కసారి ఈ విషయం గురించి ఆలోచించండి. తను మన కోసం అని చెప్పి ఎంట్రీ పాస్తో పాటు అప్లికేషన్ ఫామ్ కూడా తీసుకొచ్చింది అని చెప్పి బాగి అనడంతో సరే చూద్దాంలే అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు.
ఇక దాంతో బాగి డిసప్పాయింట్ అయ్యి చూద్దాంలే అంట, చూద్దాం, నేను అడక్క అడక్క ఒక కోరిక అడిగాను, అయినా నేనేమైనా ఆయన ఆస్తులు రాసివ్వమన్నానా? నేను అడిగింది నాతో కలిసి బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో పాల్గొనమని అంతే కదా, ఈ మాత్రం దానికే ఎందుకీనా అంత టెక్క చూపిస్తున్నారు అని చెప్పి బాగి మూతి ముడుచుకొని సైలెంట్గా ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇక రాత్రిపూట అమర్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు బాగి ఈయన చూద్దాంలే అన్నారు, కానీ ఇప్పటి వరకు ఎటువంటి డిసిషన్ తీసుకున్నారో చెప్పలేదు, ఇంతకీ ఏం ఆలోచించారో అని చెప్పి బాగి కావాలని గొంతు సవరిస్తున్నట్టుగా పెన్ని టిక్కు టిక్కు అంటూ సౌండ్ చేస్తూ అలా అమర్ని కదిలిస్తూ ఉంటుంది. అమర్ బాగి వైపు సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత తిరిగి సైలెంట్గా పక్కకు తిరిగి పడుకుంటాడు. అమర్ ఏమీ చెప్పకపోవడంతో బాగి కూడా మూతి ముడుచుకొని పక్కకు తిరిగి పడుకుంటుంది. కొద్దిసేపటికి బాగి నిద్రపోయిన తర్వాత అమర్ మంచం మీద లేచి కూర్చుంటాడు. నిద్రపోతున్న బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. తర్వాత తన పర్సులో ఉన్న ఆరు ఫోటోని తీసి చూస్తూ, ఆరు, ఒకవేళ నువ్వు బతికుంటే ఏం చేసేదానివో? ఇప్పుడు బాగి కూడా అదే చేస్తుంది, తనవి కూడా అచ్చం నీలాంటి ఆలోచనలే అని చెప్పి అమర్ ఎంతో ప్రేమగా బాగిని దగ్గరికి తీసుకొని తనకి ముద్దు పెడతాడు. తర్వాత అమర్ బాగి టేబుల్ మీద పెట్టున్న అప్లికేషన్ ఫామ్ని మొత్తం కూడా ఫిల్ చేసి తన పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు బాగి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అందులో అంటిస్తాడు. తర్వాత అమర్ టేబుల్ మీద ఆ ఫామ్ని పెట్టేసి తిరిగి నిద్రపోతాడు. ఉదయాన్నే బాగి లేచి టేబుల్ మీదున్న ఫామ్ని చూసేసరికి ఆ ఫామ్ అంతా కూడా ఫిల్ చేసి ఉంటుంది. అమర్ ఫోటోతో పాటు బాగి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అందులో అంటించి ఉండడంతో ఇక అమర్ కాంపిటీషన్లో పాల్గొనడానికి ఒప్పుకున్నాడన్న విషయం తెలుసుకుని బాగి చాలా సంతోషపడుతుంది. మా ఆయన పైకి గంభీరంగా కనిపిస్తారు కానీ బంగారం అని చెప్పి నిద్రపోతున్న అమర్కి బాగి ముద్దులు పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అమర్కి మెలకు వస్తుంది. ఏ లూజు, ఏం చేస్తున్నావు ఉదయాన్నే అని చెప్పి అంటూ ఉంటే, మీరు పైకి గంభీరంగా కనిపిస్తారు కానీ మీ మనసు చాలా మంచిదండి. నేను నిన్న అడిగినప్పుడు కాంపిటీషన్లో పాల్గొనడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించినట్టుగా యాక్టింగ్ చేశారు, కానీ ఇప్పుడు మీరే ఫామ్ ఫిల్ చేసి నా కోసం కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా thanks అండి. మీకు ఇంకా ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు అని చెప్పి అమర్ని దగ్గరికి హగ్ చేసుకొని బాగి ముద్దులు పెడుతూ ఉంటే, ఇక చాలు, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, టిఫిన్ ప్రిపేర్ చేసి ఉంచు అని చెప్పి అమర్ అడగడం మర్చిపోయాను, కాంపిటీషన్ ఇంకా 2 డేస్లో ఉంది కదా, ఈరోజే బట్టలు సర్దుకో, రేపే మనం ముంబైకి వెళ్తున్నాము అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో బాగి చాలా thanks అండి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ కిందకు వచ్చి నిర్మలమ్మ వాళ్ళతో, అత్తయ్య గారు బెస్ట్ కపుల్ కాంపిటీషన్ ఎల్లుండి ముంబైలో జరుగుతుందని చెప్పాను కదా, ఆ కాంపిటీషన్కి ఆయన వెళ్ళడానికి ఒప్పుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే, మాకు కూడా చాలా సంతోషంగా ఉందమ్మా, పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటి వరకు మీరు హనీమూన్కి ఎక్కడికి వెళ్ళలేదు, ఒక రకంగా ఇది మీకు హనీమూన్ అనుకోండి, సంతోషంగా ముంబైలో ఎంజాయ్ చేసి రండి అని చెప్పి పిల్లల సంగతి మేము చూసుకుంటామని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఆ తర్వాత అమర్ బాగి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా బట్టలు సర్దుకొని ముంబైకి బయలుదేరి వచ్చేస్తారు. అక్కడ కాంపిటీషన్లో పాల్గొంటూ ఉంటారు. ఇక ఇదంతా తెలుసుకున్న మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ కాంపిటీషన్లో విన్ అవ్వడానికి వీల్లేదు, బాగి ఆ కాంపిటీషన్ విన్ అయ్యి ఆ 50 లక్షలు అనాథ పిల్లలకి ఇచ్చేస్తే అమర్ దాన్ని నెత్తిన పెట్టుకొని చూసుకుంటాడు. ఇక వాళ్ళిద్దరిని విడదీయడం కష్టం అనుకొని కాంపిటీషన్లో వాళ్ళని ఓడించడం కోసం అని చెప్పి మనోహరి కూడా ముంబైకి బయలుదేరి వస్తుంది. కాంపిటీషన్లో భాగంగా అమర్ బాగి ఇద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. రెండవ రౌండ్లో ఇద్దరూ కలిసి వంట కూడా చేస్తారు. భార్యాభర్తల అండర్స్టాండింగ్ ఎలా ఉంటుందో తెలుసుకోవడం కోసమే వాళ్ళిద్దరూ ఎలా కమ్యూనికేట్ అయ్యి వంట చేస్తారో తెలుసుకోవడానికి ఈ రౌండ్ని పెట్టాము అని జడ్జెస్ మైక్లో చెప్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత మూడో రౌండ్లో భాగంగా ఒకరి ఇష్టాలు ఒకరికి ఎంతలా తెలుసో తెలుసుకుందామని చెప్పి అమర్కి ఇష్టమైన కలర్ ఏంటో బోర్డు మీద రాయమని చెబుతారు. ఇక ఇద్దరిని అలా ఆపోజిట్లో కూర్చోబెట్టి ఏ కలర్ ఇష్టమో రాయమంటే అమర్కి ఇష్టమైన కలర్ బ్లూ అని చెప్పి బాగే రాస్తుంది. అలాగే బాగీకి ఇష్టమైన కలర్ ఏంటని చెప్పి అమర్ని అడగడంతో అమర్ గ్రీన్ అని రాస్తాడు. బాగీ కూడా గ్రీన్ అని రాస్తుంది. అలా వాళ్ళిద్దరి అభిరుచులు అందరి కపుల్స్ కంటే చాలా బాగా మ్యాచ్ అవ్వడంతో ఇక వాళ్ళే విన్నర్గా జడ్జెస్ అనౌన్స్ చేస్తారు. ఇక ఆ విధంగా బాగి అమర్ ఇద్దరూ కలిసి కాంపిటీషన్లో విన్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.